మీరు ఎప్పుడైనా స్టీల్ గిన్నెలు కొత్తవి కొన్నప్పుడు దానికి స్టిక్కర్ ఉంటుంది కదండి, అది ఊడకుండా తొందరగా రాదు కదండి. నేను ఒక చిన్న టిప్ చెప్తాను, చూద్దాం రండి. ఆ టిప్ ఏంటో చూద్దాం రండి. స్టవ్ వెలిగించి దాని మీద ఒకసారి కొత్త స్టీల్ గిన్నె పెడితే అండి, ఒక 2 మినిట్స్లోని మీకు ఆటోమేటిక్గా రిమూవ్ అయ్యి వచ్చేస్తుందండి. ఇదిగోండి, ఇలా ఒక 2 మినిట్స్లో వేడెక్కి ఇలాగా ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి. చూసారా ఎంత ఈజీగా వచ్చేసిందో. స్టవ్ ఆఫ్ చేసుకుని ప్యాన్ దించేసుకుని అండి, శుభ్రంగా డిష్ వాష్ బార్ వేసుకుని బాగా తోముకుంటే పోతుందండి. ఆ జిగురు కూడా, ఆ మచ్చ అంతా పోతుందండి. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ కొట్టండి.